పగిడ్యాల మండలం లక్ష్మపురం గ్రామంలో నంద్యాల పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందారెడ్డి అధ్యక్షతన గ్రామ నాయకులు మద్దిలేటి గౌడ్, గోవింద్, కన్వీనర్ మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్ షో కార్యక్రమం నిర్వహించి టీడీపీ మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించడం జరిగింది. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జయసూర్యని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడమైనది.
ఇవ్వడం జరిగింది. మహిళలకు లోకల్ బాడీస్ లో రిజర్వేషన్ చేయడం జరిగింది. అన్ని విధాల మహిళలకు అభివృద్ధి పథంలో తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి లెక్కల ఆంక్షలు పెట్టి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకే పద్దెనిమిది వేలు అనకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళ ఎవరికైతే పెన్షన్లు వస్తలేవో ప్రతి మహిళకు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు గ్యాస్ స్టవ్లు గతంలో ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ల ధరలు పెరిగినందుకు ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితమమ్మా. అదేవిధంగా మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఉచితము. అది కాక ఇంకా మన పిల్లలము బడికి పంపిస్తున్నాము. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ టైంలో ఒక కుటుంబంలో ముగ్గురు పోయినా, నలుగురు పోయినా, ఐదు మంది పోయినా ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ఇచ్చింది ఒక సంవత్సరం పద్నాలుగు, ఒక సంవత్సరం పదమూడు, ఒక సంవత్సరం ఇవ్వలేదు. మళ్ళా సంవత్సరం ఇస్తాడో లేదో తెలియదు, రేపు సున్ననే. సో అదే తెలుగుదేశం పార్టీ హామీ ఏమంటే ఇద్దరు పోతే ముప్పై వేలు, నలుగురు పోతే అరవై వేలు, ఆరు మంది పోతే తొంభై వేలు. సో దయచేసి మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలు నమ్మొద్దు. మళ్ళా కొత్త కొత్త నాటకాలు వేస్తాడు. గతంలో మీకు గుర్తుందో లేదో మద్యపాన నిషేధం అన్నాడు. ఎక్కడన్నా నిషేధం ఉందా? సో మద్యపాన నిషేధం గురించే మాటనే లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్దేశము మద్యపాన నిషేధం అంటే మంచి మంచి కంపెనీల యొక్క మద్యాన్ని నిషేధించి తన సొంత కంపెనీ అయినటువంటి జే బ్రాండ్, కల్తీ బ్రాండ్లు మాత్రమే ఇక్కడ పంపించడము. సో ఇదే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర సంపద పెంచలేదు, తన సంపద తనకున్నటువంటి.